డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను మైబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు జిల్లా అధ్యక్షుడు రామచంద్ర రావు జాతీయ జెండాను ఎగరవేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు ఈ సందర్భంగా రామ్ చంద్రరావు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాప సీతయ్య మాట్లాడుతూ దేశాన్ని పరిపాలించడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని అందించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి తేవడం జరిగిందని రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు यक जय हे लज लव शुभनामे जागे तव शुभाशिषमागे गाये तव जय गाद जनगण मङ्गलदायक जय हे भारतभाग्यविधा अस्मा బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో భారతదేశం బానిస సంఖ్యలుగా మారి భారతీయులంతా అనేక ఇబ్బందులను పడుతున్న హింసపడుతున్న సందర్భం లోపల భారతీయుల లోపల చైతన్యం వచ్చి బ్రిటిష్ వాళ్ళను పారదోలి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో పాలదోలితే ఆ తర్వాత రాజ్య పాలన కొరకు రాజ్యాంగం ఏర్పరుచుకున్నటువంటి ఈ ట్వంటీ జనవరిని ప్రతి సంవత్సరం కూడా కింది తరాలకు తెలిసే విధంగా రాజ్యాంగం రాసించినటువంటి నానుకోట జిల్లా ప్రజలకు పార్లమెంట్ ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఏదైతే భారతదేశానికి స్వాతంత్రం కోసం ఎంతోమంది పోరాటం చేసి సాధించుకున్నటువంటి స్వాతంత్ర దేశాన్ని మనం ఏ విధంగా పరిపాలించుకోవాలన్న దాన్ని దృష్ట ఆనాడు ఒక కమిటీ ఆ కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని అందియడం జరిగింది ఆ రాజ్యాంగాన్ని భారత ప్రభుత్వం ఆనాడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున అమల్లోకి వచ్చినటువంటి దినం ఆ దినాన్ని భారతదేశ వ్యాప్తంగా కూడా రెండే రెండు పండుగలు భారతదేశం మొత్తం కా కూడా జరుపుకునే పండుగలు ఒకటి ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన రోజు రెండోది జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే ఈ రెండు రోజులు ఏదైతే భారతదేశ వ్యాప్తంగా కూడా మూవన్నలకు మూడు రంగుల జెండాను రెపరెపలాడుతూ ఉంటాయి ఎందుకంటే భవిష్యత్ తరాలకు ముందు తరాలకు మొన్న నిన్న గతంలో జరిగినటువంటి దేశ స్వాతంత్రం కోసం కావచ్చు ఏదైతే మనం దేశాన్ని పరిపాలించుకోవాలి ఏ విధంగానైతే దేశాన్ని చక్కబెట్టుకోవాలన్న సంకల్పంతో రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఆ రాజ్యంగా స్ఫూర్తిగా ఆ రాజ్యంగా ఫలితాలే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా